హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu LifeStory ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much. అందరికీ కృతజ్ఞతలు. Thank you so much universe. ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టు ఎందుకు ఉంటారు? మీ దగ్గర ఏముంది ఎప్పుడైనా గమనించారా? అద్భుతమైన నిధి ఉంది. కస్తూరి మృగం దాని కడుపులో కస్తూరి కాయను పెట్టుకొని వాసన కొరికి అడవి అంత వెతికినట్టు మీరు బయట వెటు వెతుకుతున్నారు. ఎందుకు? ఎందుకు అసలు అర్థం కానిది. ఈ రోజైనా మీలోకి మీరు ప్రవేశించారా అసలు? మీ గురించి మీరు తెలుసుకున్నారా అసలు? మీలో మనిషితో మాట్లాడారా? అతడు ఎప్పుడు మీ పక్కనే ఉండి మీ చేష్టలను గమనిస్తూ ఉంటాడు, కానీ మాట్లాడడు. మీరు చేసే పనికి అడ్డు చెప్పడు. అది మంచైనా చెడైనా సరే. అతని పని మీరు చేసేదాన్ని చూడటం, సాక్షిగా ఉండటం. అతనికి ఆకారం లేదు, కానీ మీకంటే గొప్పగా ఆలోచిస్తాడు. గొప్ప మేధావులు ఆలోచనలకి, ఆవిష్కరణలకి కారణం అతడే. మీ జీవితానికి దారి చూపే చుక్కని ఋషులు, మునులు, యోగులు అతని దర్శించి వారి జన్మను చరితార్థం చేసుకున్నారు. ఎందరో మహానుభావులు వారితో గడిపి అద్భుతాలను సృష్టించారు. అతడే సత్యం, అతడే నిత్యం, అతడే మీ నిధి. ఒక్కసారి తల పరికించి గమనించండి. మీ యొక్క ఇన్నర్ మైండ్తో కొలు కొలువై ఉన్న దైవం మీకు కనిపిస్తుంది. అతడి వైపు చూసి చిరునవ్వుతో మాట్లాడడం మొదలు పెట్టడం పెట్టడం మరుక్షణం మీ జీవితంలో మధురాక్షణలు మొదలవుతాయి. వాటిని అనుభవించడానికి సిద్ధం కాండి. మీరు గమనించారో లేదో, ఒక్కసారి మీరు ఏదైనా చేయడానికి వెళ్ళినప్పుడు మీకు ఒకటి చెయ్యాలనిపిస్తుంది, ఇంకొకటి వద్దు అనిపిస్తుంది. అది ఎవరో కాదు, మీ లోపల ఉన్న విశ్వం, మీ లోపల ఉన్న మీ మీ మనస్సు. అతనికి మీరు బాగా క్వశ్చన్ వేయండి, ఆటోమేటికల్ నిజాయితీగా ఆన్సర్ చెబుతుంది. నువ్వు చేసే పని మంచో చెడో అది ముందు జాగ్రత్త చూపిస్తుంది. ఒకవేళ నువ్వు ఇలా చేస్తే మీకు ఇది జరుగుతుంది అని ఇమాజినేషన్ ఒక ప్రూఫ్ ఇస్తుంది. కానీ మీరు అది వినకుండా మీ ఆశతో మీ కోరికలను అది తప్పుడు పనులు చే చేసిన తర్వాత దాని మాట వినకపోయాను కదా అని మీరు ఫీల్ అవుతారు. ఎప్పుడు కూడా మీరు ఒక పని చేయడానికి మొదలైన మొదలు పెట్టినప్పుడు మీరు గమనించండి, ఒకటి చెయ్యాలనిపిస్తుంది, ఇంకొకటి వద్దు అనిపిస్తుంది. రెండు మీ చేతుల్లోనే ఉంటాయి. కానీ మీరు ఏది మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో మీ చేతుల్లోనే ఉంటుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటా ఎంతో కొంత. ఇది ఓపికతో మీరు ఈ స్టోరీ విన్నందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Thank you so much.